నా పేరు మధుసూదన్ రెడ్డి. నాది పొనుగోడు గ్రామం.
సర్లేరా, ఉంటే ఉంటుందిలే.
పొనుగోడు గ్రామంలో సూర్యాపేట చివరిలో మా ఇల్లు ఉంటుంది.
సర్లేవే.
మా నాయనమ్మకి సొంత పొలం కోసుకోవడంతో ఆ పొలం ఆమె పేరు మీద ఉన్న పొలం కోసుకున్నందుకు అక్రమంగా ఎస్ఐ గరిడేపల్లి ఎస్ఐ గారు కొండల రెడ్డి కంప్లీ యాక్షన్ తీసుకున్నాడు.
సరే ఉండులే. సరే, ఈయన గడపలే నీకోసం వచ్చిన. గడపల్లి హోటల్ ఉన్నారు,
అదేవిధంగా మేము ఈరోజు ఆ కేసు పరంగా కోర్టుకి సరెండర్ కావడంతో ఇంట్లో ఎవరు లేనిది చూసి అదే గరిడేపల్లి ఐదుగురు పోలీసు వాళ్ళు విత్ విత్ కొండలరెడ్డి ఎస్ఐ గారు ఇంటికి పోయి తాళాలు పగలగొట్టి రెండు లక్షల రూపాయలు మరియు ట్రాక్టరు తీసుకుపోవడం జరిగింది.
హోటల్ ఉన్నారా నేను? ఏ హోటల్ దేవుని హోటల్ ఉన్నారా? గడపల్లి హోటల్. సర్లే. ఏ సర్లే.
ఏంది అని అడగగా గొడవ పెట్టుకున్నాడు. అదేవిధంగా ఆయనకి ఎవరైతే మా మీద కేసు పెట్టిన వారు ఉన్నారో సోమిరెడ్డి గారు గండ్ర, అతను ఎస్ఐ గారికి రెండు లక్షల రూపాయలు ఇచ్చి ఎస్ఐ గారి మీద వేయించుకొని కేసు చేయడం జరుగుతున్నది. అదేవిధంగా మాకు న్యాయం జరగాలని కోరుకుంటున్నాం.
డిలే.